రాజకీయాలకు తాత్కాలిక బ్రేక్ ఇచ్చి మాజీ ఎంపీ galla jayadev పొరపాటు చేశారా? 2019లో వైసీపీ గాలిలోనూ గుంటూరు ఎంపీగా గెలిచిన గల్లా ఇప్పటికీ పాలిటిక్స్లో ఉంటే కేంద్ర మంత్రి అయి ఉండేవారా అంటే అవునన్న మాట వినిపిస్తోంది. త్వరలోనే ఆయన మళ్ళీ రాజకీయ ఎంట్రీ ఉంటుందన్న ఊహాగానాల వేళ ఆయన పాత్ర ఎలా ఉండబోతోందన్న చర్చ జరుగుతోంది.
galla jayadev రాష్ట్ర రాజకీయాల్లో ఈ పేరుకు పరిచయం అక్కర్లేదు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చక్రం తిప్పిన గల్లా ఫ్యామిలీ వారసుడిగా గుంటూరు నుంచి ఎంపీగా రెండుసార్లు పోటీ చేసి విజయం సాధించారు galla jayadev. 2014, 2019 ఎన్నికల్లో వరుస విజయాలు సాధించారు. ప్రత్యేకించి వైసీపీ హవా బలంగా వీచిన 2019లో టీడీపీ తరపున ముగ్గురు ఎంపీలుగా గెలిస్తే అందులో ఒకరు గుంటూరు నుంచి ఎన్నికైన పార్లమెంట్ సభ్యుడు galla jayadev. ఇంతవరకు బాగానే ఉన్న 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చాక గల్లా కుటుంబాన్ని టార్గెట్ చేసిందన్న విమర్శలు వినిపించాయి. పార్టీలోకి రమ్మని ఆహ్వానించగా గల్లా ఫ్యామిలీ అంతగా ఆసక్తి చూపలేదన్న కారణంగానే జగన్ సర్కార్ ఆ కుటుంబంపై కక్ష కట్టిందన్న ప్రచారం సాగింది. ఇందులో భాగంగానే వీళ్లకు చెందిన అమర్ రాజా సంస్థలపై ప్రభుత్వ పెద్దలు ఫోకస్ పెట్టారన్న విమర్శలు వెల్లువెత్తాయి. భూ కేటాయింపులు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇలా చెప్పుకుంటూ పోతే పలు రకాల సంస్థలతో దాడులు చేయించి అమర్ రాజా సంస్థల్ని ఇబ్బందులు పెట్టారన్న ప్రచారం జోరుగా సాగింది. రోజురోజుకు వేధింపులు, ఇబ్బందులు పెరిగిపోవడంతో ఇక రాజకీయాల్లో ఉండడం కష్టంగా భావించారు నాటి ఎంపీ galla jayadev. ఆ క్రమంలోనే తాత్కాలికంగా తన పొలిటికల్ కెరీర్కు బ్రేక్ ఇస్తున్నట్లు ప్రకటించారు. అదే సమయంలో తమ సంస్థల తరపున తెలంగాణలో భారీగా పెట్టుబడులు పెడతామని ప్రకటించారు. చాలా వరకు సిబ్బందిని హైదరాబాద్ తరలించారు. ఇదే అంశంపై అప్పట్లో ప్రతిపక్ష పార్టీగా ఉన్న టీడీపీ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించింది. పారిశ్రామికవేత్తలను వైసీపీ సర్కార్ భయపెట్టి రాష్ట్రం వదిలి వెళ్లేలా చేస్తోందని ఆరోపించింది. సార్వత్రిక ఎన్నికల సమయంలోనూ galla jayadev రాష్ట్ర రాజకీయాల వైపు కన్నెత్తి చూడలేదు. 2024 ఏపీ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి రాష్ట్రంలో పోటీ చేశాయి. గుంటూరు నుంచి టీడీపీ కూటమి అభ్యర్థిగా ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ చేశారు. ప్రజలంతా కూటమి పార్టీల వైపు మొగ్గు చూపడంతో బంపర్ మెజారిటీతో గెలుపొందారు. చివరకు వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కనంత విజయం సాధించింది టీడీపీ కూటమి.
ఎన్డీఏ సర్కారు ఏర్పాటులో టీడీపీ కీలకంగా మారడంతో కేంద్రంలోనూ మంత్రి పదవులు టీడీపీకి లభించాయి. ఇందులో ఒకటి ప్రస్తుతం గుంటూరు నుంచి ఎంపీగా ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్కు దక్కింది. అప్పట్నుంచి టీడీపీలోని పలువురు నేతలు galla jayadev గురించి చర్చించుకోవడం ప్రారంభించారు. వైసీపీ హయాంలో ఇబ్బందులు పడినా మరికొంతకాలం భరించి ఉంటే జయదేవ్ మొన్నటి ఎన్నికల్లో మరోసారి గుంటూరు నుంచి పోటీ చేసి ఖచ్చితంగా గెలిచేవారని చెబుతున్నారు. ఇప్పుడు పెమ్మసానికి దక్కిన అవకాశమే గల్లాకు ఖచ్చితంగా లభించి ఉండేదని అంటున్నారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పారిశ్రామికవేత్తలకు మళ్లీ రెడ్ కార్పెట్ పరుస్తోంది. ఈ క్రమంలోనే galla jayadev మళ్లీ పొలిటికల్గా యాక్టివ్ అవుతారన్న మాట వినిపిస్తోంది. రాజకీయంగా మళ్లీ ఆయన యాక్టివ్ అయినా ఎక్కడ్నుంచి పోటీ చేసే అవకాశాలుంటాయన్న చర్చ నడుస్తోంది. ఇప్పటికే గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, ఏలూరు, విశాఖ లాంటి స్థానాల్లో టీడీపీ కూటమికి చెందిన నేతలున్నారు. రాబోయే ఎన్నికల నాటికి వారిని పక్కన పెట్టి జయదేవ్కు సీటిస్తారన్నది ప్రస్తుతానికైతే అనుమానంగానే కనిపిస్తోంది. ఒకవేళ galla jayadev తిరిగి రాజకీయాల్లో యాక్టివ్ అయితే ఢిల్లీలో కీలక పదవి దక్కవచ్చని చెబుతున్నారు. రాజ్యసభ ఎంపీగా పంపే అవకాశాలున్నాయన్న టాక్ వినిపిస్తోంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది? galla jayadev ఏం చేస్తారు? తెలుగుదేశం అధినేత నిర్ణయం ఎలా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది.